పేరుకు తగ్గట్టుగా సాక్షాత్తు చదువుల తల్లి నిలయం. జిల్లా కేంద్రంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ సంస్కృతి సంప్రదాయాలకు నిలయమై 3 నుంచి 5 సంవత్సరాలు వయసు గల శిశువులకు భారతీయ పద్ధతిలో ప్రత్యేక శిశువాటిక నిర్వహించడం జరుగుతున్నది. విద్యార్థుల సర్వాంగనీయ వికాసము కొరకు పంచకోశాలైనటువంటి అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ వికాసాలకు అనుగుణంగా శారీరక, యోగ, సంగీతం, సంస్కృతం మరియు నైతిక ఆధ్యాత్మిక శిక్షణ పేరున సదాచారం బోధించబడుతుంది. విద్యార్థులకు చదువుతో పాటు ఆటలు, దేశభక్తి గేయాలు, భజనలు, అన్నమాచార్యుని కీర్తనలు, అటల్ టింకరింగ్ ల్యాబ్, ఖేల్కూద్ పోటీలు, సంస్కృతి జ్ఞాన పరీక్షలు, ప్యూరిఫైడ్ నీటి వ్యవస్థ, విశాలమైన మైదానము, ఉచితంగా కరాటే శిక్షణ కూడా ఇవ్వబడుతుంది. అడ్మిషన్లు ప్రారంభమైనవి. లిమిటెడ్ సీట్లు మాత్రమే కలవు. త్వరపడండి, ఇక ఆలస్యం ఎందుకు?